కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ రాష్ట్ర మహిళా పోలీస్ వింగ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాల నేపథ్యంలో వాటిపై అవగాహన కల్పించారు. విద్యార్థులు, యువతలకు అత్యాచారాలపై అవగాహన అవసరమని కూడా చెప్పారు. అత్యవసర సమయంలో తెలంగాణ ఉమెన్ వింగ్ ను సంప్రదించాలంటున్న తెలంగాణ మహిళా పోలీస్ వింగ్ అధికారితో మా ప్రతినిధి Praveen face to face.
Telangana ప్రభుత్వం అయితే ఈ యొక్క సెక్యూరిటీ పర్పస్లో ముఖ్యంగా మహిళా విభాగానికి కూడా ప్రత్యేకత స్థానం కల్పించింది కాబట్టి మనతో పాటు అయితే అధికారులు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, అయితే మహిళల భద్రతా విభాగం గురించి ముఖ్యంగా చాలా చోట్ల కొన్ని కేసెస్ కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి?
సో యాక్చువల్గా తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ అనేది ఎంటైర్ తెలంగాణ స్టేట్కి సంబంధించి ఒక నోడల్ ఆఫీస్ అన్నట్టు. సో దీనికి సంబంధించి ఇది ఏం డీల్ చేస్తుందంటే యాక్చువల్గా ఉమెన్ అండ్ చిల్డ్రన్ రిలేటెడ్ అన్ని ప్రాబ్లమ్స్, అంటే లైక్ ఒక రేప్ కేసెస్ అయినా సరే కానీ, పోక్సో కేసెస్ అయినా సరే కానీ, ఇప్పుడు భార్యాభర్తలకు సంబంధించిన డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ అయినా సరే కానీ, సైబర్ క్రైమ్స్ అయినా సరే పర్లేదు, లేకపోతే వర్క్ ప్లేస్లో హరాస్మెంట్ అయినా పర్లేదు, బయట ఈవ్ టీజింగ్ సంబంధించి అయినా పర్లేదు, లేకపోతే అంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉమెన్కి రిలేటెడ్, అంటే ఇంట్లో బయట పనిచేసే ప్లేసెస్లో ఎక్కడైనా సరే కానీ ఉమెన్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇక్కడ దొరుకుతుంది అన్నట్టు. సో దీనికి సంబంధించి చాలా మాడ్యూల్స్ ఉన్నాయి. ఒక్కొక్క మాడ్యూల్ సంబంధించి అధికారులు వాళ్ళకి సంబంధించి ఎవ్రీడే కేసెస్ ఏమొస్తున్నాయని చెప్పేసి ప్రతి జిల్లా వ్యాప్తంగా టీమ్స్ ఉంటాయి అన్నట్టు. అక్కడ టీమ్స్ ఐదర్ కేసెస్ మానిటర్ చేయడము, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం అయినా సరే కానీ, సో డీప్ రూట్న ఇది సొల్యూషన్కి సొల్యూషన్స్ ఇస్తుంది అన్నట్టు. సో మన తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ అనేది ఇది ఒక రోల్ మోడల్ లాగా అన్నట్టు. వేరే చాలా స్టేట్స్ కూడా దీన్ని ఇన్స్పైర్ అవుతున్నాయి అన్నట్టు. చాలా స్టేట్స్ నుంచి పోలీస్ అధికారులు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని మరి అక్కడికి వెళ్ళి సో ఇలాంటిది ఒకటి అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రైనింగ్స్ నడుస్తున్నాయి. At the same time supreme court కూడా ఒక జడ్జిమెంట్లో చెప్పింది అన్నట్టు, భరోసా అనేది అంటే ఇలాంటి భరోసా అనేది వేరే స్టేట్లలో కూడా ఫామ్ చేయాలని చెప్పేసి అది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్ అయినా సరే కానీ, ఉమెన్ సేఫ్టీ వింగ్ అయినా సరే కానీ చాలా సపోర్టివ్గా ఉండడం వల్ల ఇక్కడ చాలా వరకు ఇలాంటి కేసెస్ రాకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు.
మెయిన్గా చూసుకుంటే విద్యార్థి అయితే పురుషులతో పాటు సమానంగా స్త్రీలు కూడా అన్ని విభాగాల్లో పనిచేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు కూడా యువత గిట ఉంది కాబట్టి వాళ్ళకి మెయిన్గా ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు?
సో ఒకప్పటిలాగా కేసెస్ అనేవి ఇప్పుడు లేవు. సో ఫస్ట్ కావాల్సింది ఏంటంటే అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మన సరౌండింగ్స్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి తెలుసుకోవాలి. సో ఒకప్పుడు అంటే తెలియని టైంలో, ఎడ్యుకేషన్ లేని టైంలో అప్పుడు నడిచింది. కానీ ఇప్పుడు మారుతున్న ట్రెండ్ ప్రకారం ఫస్ట్ ఏదైనా మనకు ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే ఫస్ట్ అది రాకుండా మనం చూసుకోవాలి. Prevention is better than cure అని అంటారు. అట్లే మన జాగ్రత్తలు మనం మినిమం చూసుకుంటే మనకు చాలా వరకు 90% ప్రాబ్లమ్స్ రావు. ఇన్ కేస్ కొన్ని అనుకోని సందర్భాలు ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే మనకు సంబంధించి దీని వరకు మనకి ఎటువంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయో దాని గురించి మనకు నాలెడ్జ్ ఉంటే ఆ టైంలో యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
సార్ చెప్పండి, ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ భరోసా సెంటర్స్ కానీ ఈ విధంగా ఉమెన్ సేఫ్టీ కొరకు, చిల్డ్రన్ ప్రొటెక్షన్ కొరకు చాలా వింగ్స్ని ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఈ యొక్క వింగ్స్ ద్వారా విద్యార్థులకు కానీ లేకపోతే ఉమెన్స్ కానీ ఏ విధంగా ప్రొటెక్షన్ ఉండబోతుంది?
ఎస్, ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు ముందు అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అవేర్నెస్తో పాటు చాలామంది రిపోర్ట్ చేయరు. సో 80% పీపుల్ రిపోర్ట్ చేయరు. ఇమీడియట్లీ రిపోర్ట్ చేయాలి. నువ్వు రిపోర్ట్ చేయట్లేదు అంటే నేరస్తునికి పరోక్షంగా సహకరిస్తున్నట్టే. సో ఈరోజు నీ మీద జరిగిన నేరం ఇంకొక 10 మంది మీద చేయడానికి వాడు రెడీగా ఉంటారు. కాబట్టి ఫస్ట్ మనం ఏ విధంగా మన మీద జరిగిన అన్యాయం కావచ్చు, లేకపోతే నువ్వు చూసినది కావచ్చు, కానీ ఇమీడియట్లీ రిపోర్ట్ చేయాలి. సో ఏ విధంగా రిపోర్ట్ చేయాలి? ఎనీ ఎమర్జెన్సీ ఎస్ తెలంగాణ పోలీస్ ఎప్పటి నుంచో డయల్ 100 అని చెప్పి యూజ్ చేస్తున్నది. సో ఇప్పుడు సినారియో కొత్తగా మనం ట్రావెల్ సేఫ్ అనే ఒక యాప్ కూడా తీసుకొచ్చినాం. ఇదేంటంటే నువ్వు ఎప్పుడైనా ట్రావెల్ ఏ టైంలో 24 అవర్స్ ట్రావెల్ నువ్వు ట్రావెల్ స్టార్ట్ చేసినప్పుడు నువ్వు మన ఫీచర్ ఫోన్ అయినా లేదా ఏ ఫోన్ నుంచి అయినా 100 ఫోన్ చేసి 8 ప్రెస్ చేయడం ద్వారా కానీ, లేదా ఆండ్రాయిడ్లో ట్రావెల్ సేఫ్ యాప్ ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకొని కానీ మీరు ట్రిప్ని మానిటరింగ్ కోరుకోవచ్చు. మీరు ట్రిప్ ఎప్పుడైతే మానిటరింగ్ కోరుకుంటారో ఇమీడియట్లీ మిమ్మల్ని ఒక సేఫ్టీ పిన్ ఎంటర్ చేసుకోమంటుంది. అక్కడ నుంచి ఎవ్రీ ప్రతి 15 నిమిషాలకు ఒకసారి ఆటోమేటెడ్ కాల్ వస్తుంది మీకు, కంప్యూటర్ ఆధారిత కాల్ అది. సో మీరు ఆ కాల్ ఆన్సర్ చేయకపోయినా, లేదంటే మీరు ఏదైతే సేఫ్టీ పిన్ ఎంటర్ చేసుకున్నారో దాన్ని రాంగ్ ప్రెస్ చేసినా, లేదంటే మీరు రూట్ డైవర్ట్ అయితే వెళ్తున్నా కానీ ఇమీడియట్లీ పోలీస్ నుంచి కాల్ వస్తుంది. మీరు కాల్ ఆన్సర్ చేయకపోతే నియర్ బై టీమ్ మిమ్మల్ని రెస్క్యూ చేయడానికి వస్తుంది. సో ఇది ప్రజెంట్
అయితే స్కూళ్ళల్లో గిట్ట ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే అమ్మాయిలు గిట్ట ఉంటారు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేసి అవగాహన కల్పించే ఇదే దిశగా ఏమైనా వెళ్తుంటారు?
కంపల్సరీ అండి. మనకు ఉమెన్ సేఫ్టీ మెయిల్కి వస్తున్నాయి మాకు. మా దగ్గర స్కూల్లో సైబర్ అవేర్నెస్ గురించి చెప్పండి, పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పండి, ఇంకా ఏదైనా ట్రెండ్ ఏ విధంగా ఉండాలో, వాళ్ళని వాళ్ళు ఎలా రక్షించుకోవాలి అని చెప్పి అవేర్నెస్ రిక్వెస్ట్ వస్తున్నాయి. సో దాని తగ్గట్టు మేము వెళ్ళి టీం వెళ్ళి అక్కడ అవేర్నెస్ చేయడం జరుగుతుంది.
She teams గిట్ట ఉపయోగిస్తున్నాం కాబట్టి ఆ విధంగా ఏదైనా కంట్రోల్లోకి వచ్చే ఇదా దిశలో నడుస్తుందంట.
మీరు చూస్తూనే ఉన్నారు ప్రజెంట్ she teams ఏ విధంగా వర్క్ చేస్తున్నాయి అనేది మీరు చూస్తూనే ఉన్నారు. సో చాలా పబ్లిక్ ప్లేస్లలో కానీ, తర్వాత బస్ స్టాప్ సెంటర్స్లో కానీ ఎక్కడైతే ఈవ్టీజింగ్ జరిగే పబ్లిక్ ప్లేస్ హరాస్మెంట్ జరిగే అవకాశం ఉందో అక్కడ మఫ్టీలో కూడా మనోళ్ళు రక్కీ చేసి పట్టుకోవడం కూడా జరుగుతూనే ఉంది. అదేవిధంగా not only she teams, AHU teams కూడా వర్క్ చేస్తున్నాయి and human trafficking units teams కూడా పనిచేస్తున్నాయి.
అయితే తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మహిళల భద్రతే ధ్యేయంగా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క ఉమెన్ సేఫ్టీ టీం కూడా అయితే మహిళల భద్రత కొరకు వివిధ భరోసా సెంటర్స్ కానీ, she teams కానీ ఈ విధంగా రకరకాలుగా విభాగాలతో ముందుకెళ్తుందని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీనివాస్తో ప్రవీణ్, Prime9.